కార్తీక మాసం మొత్తం దీపారాధన చేయడం ఒక ఎత్తు అయితే మార్గశిర మాసం పాడ్యమి రోజు దీపారాధన చేయడం మరొక ఎత్తు కార్తీక మాసం నెల రోజులు దీపారాధన చేయలేని వారు లేదా ఏదైనా ఆటంకం వల్ల చేయడం కుదరని వారు ఈ రోజు అంటే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజు దీపారాధన చేయడం అంటే పాడ్యమి రోజు దీపాలను వెలిగించడం తప్పనిసరిగా చేయాలి అయితే ఈ పోలీ పాడ్యమి రోజు ఎన్ని దీపాలు వెలిగించాలి ఎలా వెలిగించాలి ఏ సమయంలో వెలిగించాలి ఏ ముహూర్తంలో వెలిగించాలి అంటే పాడ్యమి దీపాలు ఎప్పుడు వెలిగించాలి డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం వెలిగించాలా లేదా డిసెంబర్ రెండవ తేదీ సోమవారం వెలిగించాలా అనే విషయం గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం కార్తీక మాసంలో ప్రతిరోజు దీపారాధన చేసి కార్తీక దీపాలు వెలిగించి ఇక ఆఖరి రోజున అంటే పోలీ పాఠ్యమి రోజున దీపాలు వదులుతాం ఈ రోజున పోలీ స్వర్గంగా మనం భావిస్తాం కార్తీక అమావాస్య అనేది ఈ నెల అంటే డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం రోజు వచ్చింది ఈరోజు అమావాస్య తేదీ అనేది డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాలకు ముగుస్తుంది ఇక ఆ తర్వాత అంటే డిసెంబర్ రెండవ తేదీ మార్గశర పాడ్యమి మొదలవుతుంది ఎప్పుడైనా సరే పాడ్యమి జరుపుకోవాలి అంటే పాడ్యమి మార్గశర పాడ్యమి తిది ఉన్న సమయంలోనే పోలీ పాడ్యమిని జరుపుకోవాలి అంటే డిసెంబర్ రెండవ తేదీ సోమవారం పాడ్యమి జరుపుకోవాలి అమావాస్య రోజు పోలీపాడ్యమి దీపాలు అస్సలు వెలిగించకూడదు ఆఖరి రోజు దీపాలు వెలిగించడం అంటే మాసం మొదటి రోజు అంటే పాడ్యమి రోజు దీపాలు వెలిగించడమే లెక్క దీనినే పోలీపాడ్యమి దీపాలుగా వెలిగిస్తారు చాలామందికి ఒక సందేహం ఉంటుంది ఆఖరి రోజు డిసెంబర్ ఒకటవ తేదీ కాబట్టి ఆదివారం రోజు పోలీ పాడ్యమి దీపాలు వెలిగించవచ్చా అనే సందేహం ఉంటుంది కానీ ఇలా అస్సలు చేయకూడదు మాసం మొదటి రోజున పోలీ పాడ్యమి జరుపుకోవాలి అంటే డిసెంబర్ రెండవ తేదీ సోమవారం తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఉన్నాయి కాబట్టి ఈరోజే జరుపుకోవాలి పాడ్యమ తిది ఎప్పుడు మొదలైంది అంటే డిసెంబర్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం పదకొండు గంటల మూడు నిమిషాల నుంచి డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం పన్నెండు గంటల నిమిషాల వరకు పాడ్యమి తిరిగి ఉంది సోమవారం సూర్యోదయ సమయంలో పాడ్యమి తిది ఉంది కాబట్టి ఈరోజే పోలీ పాడ్యమిగా జరుపుకోవాలి ఇక పూజ అదేవిధంగా నీటిలో దీపాలు ఎప్పుడు వెలిగించాలి అంటే డిసెంబర్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలలోపు పూజ చేసుకోవాలి అలాగే నీటిలో దీపాలు వదలాలి అంటే పోలీని స్వర్గానికి పంపించడం అన్నమాట కాబట్టి పోలీ పాడ్యమి డిసెంబర్ రెండవ తేదీ తెల్లవారుజామున ఉదయం ఆరు గంటల్లోపు అంటే సోమవారం చేసుకోవాలి ఈ సమయంలో పాద్యమి దీపాలు వెలిగించడం చాలా మంచిది ఇక పూజను ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం పోలీ పామి రోజు దగ్గరలో ఉన్న నదిలో లేదా చెరువులో స్నానం చేయడం మంచిది అలా కుదరని పక్షంలో ఇంట్లో స్నానం చేసి శుభ్రమైన బట్టలు కట్టుకుని గదిని ఇంటిని శుభ్రం చేసుకోవాలి తరువాత పూజను ప్రారంభించాలి అందుకు పూజ చేసే ప్రదేశంలో పసుపు నీళ్లతో శుభ్రం చేసుకుని దానిపై పసుపు కుంకుమ అక్షింతలతో అలంకరణ చేసుకోవాలి ముందుగా పసుపు గణపతిని సిద్ధం చేసుకోవాలి తరువాత దీపారాధన చేయాలి దీపారాధనని ఎప్పుడైనా సరే ఏకహారతో కానీ అగరవతితో కానీ వెలిగించాలి ఇక వినాయకుడిని ఆవాహన చేసి పూజ చేసి ధూపం దీపం చూపించిన తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి దామోదర ప్రతిమను చేసుకుని దాన్ని తమలపాకుపై పెట్టి ఆ తమలపాకును పద్మంపై పెట్టాలి కార్తీక దామోదరుడికి ఉపచారాలు చేసి పూజించి దూపం చూపించాలి తరువాత దీపాన్ని కూడా చూపించాలి నైవేద్యంగా చలిమిడి వడపప్పు పానకం తప్పనిసరిగా పెట్టాలి అదేవిధంగా అందుబాటులో ఉన్న పళ్ళను నైవేద్యంగా సమర్పించాలి నైవేద్యం సమర్పించిన తర్వాత తాంబూలం కూడా సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి ఈ విధంగా పూజను నదీ సమీపంలో కానీ ఇంట్లో కానీ పూజా మందిరంలో కానీ తులసి కోట ముందు కానీ చేయాలి ఇక ఇప్పుడు అరటి డొప్పలో కానీ అరటి పువ్వు డొప్పలో కాని లేక కొబ్బరి చిప్పలో కాని నేతిలో లేక నువ్వు నానబెట్టిన నానబెట్టినా పెట్టి మూడు కాని ఐదు కాని ఏడు కాని ఇలా బేసి సంఖ్యలో ఒత్తుల్ని పెట్టి వాటిని యథావిధగా వెలిగించాలి బ్రాహ్మీమూర్తల్లో పోలీ పాడ్యవి దీపాలు వెలిగించడం చాలా మంచిది కార్తీక మాసమంతా కార్తీక దామోదర పూజ చెయ్యలేక ఒత్తులు వెలిగించలేని వారు ఈ చివరి రోజైనా చక్కగా ముప్పై ఒక్క ఒత్తులు వెలిగించి నీటిలో వదలాలి ఈ విధంగా చేయడం వల్ల నెలంతా పూజ చేసిన పుణ్యం అదే విధంగా దీపారాధన ఫలితం మీకు కలుగుతుంది ప్రతిరోజు పూజ చేసుకుని దీపాలు వెలిగించినవారు యథావిధిగా మూడు కాని ఐదు కాని ఈ విధంగా బేస్ సంఖ్యలో ఒత్తులు వెలిగించాలి పిల్లల చేత కూడా ఒత్తులు వెలిగించి నీటిలో వదిలేలా చేయాలి ఇక చివరి రోజు ఈ విధంగా దీపాలు వెలిగించి కార్తీక దామోదర దయా దామోదర మోక్ష దామోదర కృతిగా మహాలక్ష్మి అనుకుంటూ దీపాలకు పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులతో పూజ చేసి ధూపం చూపించి నైవేద్యంగా కొంచెం చలివిడి వడపప్పు కలిపి ప్రసాదాన్ని అరటి దుప్పలో పెట్టాలి తరువాత కొబ్బరికాయతో నైవేద్యంగా సమర్పించిన తరువాత వాటిని నీటిలో వదిలిపెట్టాలి నీటిలో వదలాక మూడుసార్లు చేతితో నీటిని తొయ్యాలి అంటే పోలీని స్వర్గానికి పంపిస్తున్నామని నీటిని తొయ్యాలి ఆ తర్వాత పోలీని ఈ విధంగా ప్రార్థించాలి అమ్మా పసుపు కుంకుమ నువ్వు తీసుకుని మాకు సౌభాగ్యాన్ని ప్రసాదించు అలాగే చలివడే వడపప్పు నువ్వు తీసుకుని మా కడుపు చల్లదనాన్ని ప్రసాదించు తల్లి అని వేడుకోవాలి ఎవరైనా కార్తీక పౌర్ణమి రోజు మూడు వందల అరవై వెలిగించడం కుదరకపోతే ఈ రోజు అంటే మార్గశిర పాడ్యమి పోలీ పాడ్యమి రోజు మూడు వందల అరవై దీపాన్ని వెలిగించవచ్చు ఈ విధంగా దీపాలు వెలిగించాక చక్కగా పూజ చేసిన దగ్గర కూర్చుని పోలీ పాడ్యమి కథ తప్పనిసరిగా వినాలి ఆ కథ విని అక్షింతలు తలపై వేసుకోవాలి మీతో పాటు మీ కుటుంబ సభ్యుల తల మీద కూడా అక్షింతలు వెయ్యాలి కార్తీక దామోదర పూజ పూర్తయ్యాక పుష్పం చెప్పి తరువాత ఆత్మ ప్రదక్షిణ చేసి అక్షింతలు పువ్వులు ప్రసాదంగా స్వీకరించాలి తరువాత అక్షింతలను చేతిలో పట్టుకుని నీటిలో వదులుతూ ఏ తత్ఫలం మస్తు అంటూ ఆ నీటితో పాటు అక్షింతలను కూడా వదిలేయాలి కథ విన్నాక తప్పనిసరిగా ప్రతి ముత్తైదువు చేయవలసిన పని ఏంటి అంటే కనీసం ఇద్దరు ముత్తైదువులకు పసుపు కుంకుమ పళ్ళు వక్క దక్షిణ పెట్టి తాంబూలం ఇవ్వాలి మీకు స్తోమత ఉంటే జాకెట్ ముక్కను కూడా అందులో పెట్టవచ్చు అదేవిధంగా ఒక సద్బ్రాహ్మణుడికి స్వయంపాకం దానమివ్వాలి కార్తీక దామోదరుడి పేరు చెప్పి స్వయంపాక దానమివ్వాలి ఈ విధంగా పోలీ పాడ్యమి పూజను బ్రాహ్మి ముహూర్తంలో ముగించుకుని నీటిలో దీపాలను వదిలి పోలీని స్వర్గానికి పంపాలి భక్తి ఈ పూజ చేస్తే సకల శుభాలు కలుగుతాయి ఇక విన్నంతనే సకల విన్నంతే పోలీమి కథను ఇప్పుడు తెలుసుకుందాం పూర్వకాలంలో ఆంధ్రదేశంలో పవిత్ర కృష్ణానది తీరంలో బాధరానే గ్రామముంది ఆ గ్రామంలో నివసించే వారందరూ సంపన్నులే పాడి పంటలు భోగభాగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేవారు ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలి ఉండేవాడు అతని భార్య మాలి ఆమె క్రూర స్వభావం కలది గయ్యాలి అని అందరూ పిలిచేవారు వీరికి నలుగురు కుమారులు ఉన్నారు ఆ దంపతులు నలుగురు కుమారులకి వివాహం చేశారు మొదటి ముగ్గురు కోడళ్లు తమ అత్తగారి వలె స్వభావం కలిగినవారు నాలుగో కోడలు పోలి మాత్రం ఎంతో మంచిది భర్తను బాగా చూసుకునేది ఇక పోతడు తన చిన్న కోడలైన పోలీని తన భార్య మరియు మిగిలిన కోడళ్లు దూషించడం బాధించడం గమనించి ఏమీ చేయలేక ఊరుకున్నాడు ఇంటి పనులన్నీ ఆమెతోనే చేయించడం ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తతో పోలీని కొట్టించడం చేసి సంతోషపడేవారు మిగతా కోడళ్ళు అలాగే అత్తగారు ఈ విధంగా బాధిస్తున్నా కూడా పోలీ మాత్రం శాంతంగా ఉండేది దైవ భక్తితో జీవించేది ఉండగా కార్తీక మాసం వచ్చింది గ్రామంలోని వారందరూ కార్తీక మాస స్నానాలు చేయడానికి కృష్ణానదికి పోతున్నారు నదిలో స్నానం చేసి తీరమున దీపాలను వెలిగిస్తూ పూజలు చేస్తున్నారు ఊర్లో జనమంతా ఇలా వెళ్తుండే పోలి అత్త ఆమె ముగ్గురు కోడళ్లు పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్థానానికి పోయారు ఇంటి పనిని బాధ్యతను పోలీకి అప్పగించారు నదీ స్నానికి పోయినప్పుడు భక్తితో చేయకుండా పోలి ఇంటి వద్ద తాగేస్తుందేమో పెరుగు విన్నా తినేస్తుందేమో లేదా వాటిని అమ్ముకుని సొమ్ము చేసుకుంటుందేమో అని మనసులో అనుకుంటూ పోలీని తిట్టుకుంటూ భక్తి లేక పేరుకు చేశాములే అనే భావనతో దాన్ని ఆచరిస్తున్నారు ఈ విధంగా కార్తీక మాసం మొత్తం గడిపారు ఇక చివరిగా ఉద్వాసనకు మార్గశిర శుద్ధ రోజు సందర్భంగా కృష్ణానది తీరానికి చేరారు ఇక పోలి ఆ రోజు ఏమీ చేయలేక ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేస్తూ ఇంటిలో ఉన్న దైవంతో మనసులో ఇలా అనుకుంటుంది జనార్దనా రక్షక గోవిందా దీన బాంధవా దీనబంధు నేనేమి చేయగలను నేను అసక్తురాలని నా అత్తా తోటికోడళ్ళు నన్ను విడిచి స్నానం దీపారాధన చేస్తున్నారు వారిలాగా నాకు కూడా పుణ్యాన్ని సంపాదించాలని భగవంతుణ్ణి పూజించాలని కోరిక ఉంది పవిత్ర నదీ స్నానం నేను చెయ్యలేదు దీపారాధన దైవారాధన పురాణ శ్రవణం వినలేదు నా గతి ఏమవుతుందో అని బాధపడింది ఇక భగవంతుణ్ణి మనసులోనే ధ్యానించుకుంటూ హోలీ ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానం చేసింది చిరిగిన వస్త్రం ధరించిన ఆమె తన చీర కొంగు అంచును చింపి ఒత్తిగా చేసింది దాన్ని ఒక పాత్రలో ఉంచి కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్రలో ఉంచి స్వామి పుండరీకాక్ష అని దీపాన్ని వెలిగించి గోవింద నేను ఆసక్తురాలని నాపై అనుగ్రహాన్ని చూపించు తండ్రి అని ప్రార్థించింది నిస్వార్థమైన భక్తితో వెలిగించిన దీపము కాంతి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును తాకింది అది గమనించిన శ్రీ మహావిష్ణువు ద్వారపాలకుడైన సుశీలుణ్ణి పిలిచి ద్వారపాలక సుశీల నా మహాభక్తురాలైన పోలిని వెంటనే సజీవంగా బంగారు విమానం ఎక్కించి తీసుకురా అని ఆజ్ఞాపించాడు ఇక సుశీలుడు బంగారు విమానంతో వచ్చి ఓ సాధ్వి మంచి నైవడిక గల ఉత్తమురాలా నిన్ను వెంటనే వైకుంఠానికి తీసుకురమ్మని శ్రీ మహావిష్ణువు పంపారు నీవు వెంటనే ఈ విమానం ఎక్కువని ఆమెను బంగారు విమానం ఎక్కించాడు ఇక అప్పుడే వ్రతానికి ఉద్వాసన పలికి పోలి అత్త మిగిలిన తోటికోడళ్ళు ఇంటికి వచ్చారు జరిగిందంతా వారు చూస్తూ ఆశ్చర్యపోయారు వైకుంఠానికి మేము కూడా వస్తామని అత్త పోలి పాదాలు పట్టుకుంది ఇలా ముగ్గురు తోటికోడళ్ళు వరుసగా ఒకరి పాదాలు మరొకరు పట్టుకున్నారు ఇక బంగారు విమానం నడిపే సుశీలుడు వాళ్ళని చూసి వాళ్ళు పోలిని పెట్టిన బాధల్లో గుర్తుకు తెచ్చుకున్నాడు వాళ్లతో ఇలా పలికాడు మీరు పోలేని అనేక విధాలుగా బాధించారు మీరు దుష్టులు మీరు మనసు లగ్నం చెయ్యక పోలేని తిడుతూ నదీ స్నానం దీపారాధన పూజ పురాణ శ్రవణం చేశారు అలా మనసు లగ్నం చెయ్యని పూజ కాబట్టి మీరు వైకుంఠానికి రావలసిన వారు కాదు మీకు కుంభీపాక రౌరవాది నరకాలే తగినవి అని చేతిలో ఉన్న కత్తితో అత్త చేతులు నరికాడు అప్పుడు ముగ్గురు కోడళ్లు అత్తా నేల మీద పడ్డారు ఇక సుశీలుడు మిక్కిలి ఆనందంతో పోలీని వైకుంఠానికి తీసుకుపోయాడు ఇదే పోలీ స్వర్గం కదా ఎంతో పవిత్రమైన ఈ కథను విన్నా చదివినా చెప్పినా వినిపించినా వారి జన్మ ధన్యమవుతుంది జన్మల పాపాలు తొలగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది ఓం నమస్ ఓం నమో నారాయణాయ